Jawaharlal Nehru architecture and fine arts university విస్తరణకు ముఖ్యమంత్రి భూమిని కేటాయించడం సంతోషకరమని హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ అధ్యక్షుడు ఎంవి రమణారెడ్డి అన్నారు. గత కొన్నేళ్లుగా ఆర్ట్స్ కాలేజీ అన్ని రకాలుగా వెనకబడిందని, సీఎం భూమిని కేటాయించడం చాలా గొప్ప విషయమని హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఆయన అన్నారు. ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీని ఇలా విస్తరించడం వల్ల పరిశోధనలు జరిగి అభివృద్ధికి మార్గం సుగమమవుతుందన్నారు. ఈ యూనివర్సిటీ ఇండస్ట్రీకి సంబంధించినదని, సిటీ సెంటర్లో ఉండాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి భూమిని కేటాయించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఫైన్ ఆర్ట్స్ కాలేజీ గత ఎనిమిదిన్నర దశాబ్దాలుగా చాలా ఇబ్బందులకు గురవుతుంది. ఆ ప్లేస్ లేకుండా అభివృద్ధి చెందకుండా చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాంటి క్రమంలో సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఈ ల్యాండ్ శాంక్షన్ చేయడం, ముఖ్యంగా ఈ ఫైన్ ఆర్ట్స్ కాలేజీకి ఇక్కడ మన సిటీ సెంటర్లో ఉండాల్సిన అవసరం ఉంది. సో దీన్ని రాజకీయ కోణంగా చూడకుండా, రాజకీయం చేయకుండా సో మనం అందరం కలిసి ఎదుగుదాం. సో ఇదంతా ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నటువంటి ఇది.